అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో నేతన్నలకి పెద్దపీట వేయటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా చేనేతల మీద ఎనలేని ప్రేమ అభిమానాలు చూపించాడు. మరి ఈరోజు జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు, మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి చొరవతో ఈనాడు ఈనాడు జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో అనేక తీర్మానాలు చేయటం జరిగింది. ముఖ్యంగా చేనేత వర్గాలకి ఎప్పుడూ అండ ఉండే మా యువనేత చొరవతో ఈరోజు మంత్రివర్గంలో చేనేతలకి రెండు వంద ఆయన నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గంలో రెండు వందల యూనిట్లు చేనేత కుటుంబాలకి ఉచితంగా కరెంటు ఇవ్వటం, అదేవిధంగా పవర్ లూమ్స్కు సంబంధించినటువంటి చేనేత వర్గాలకి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వటం చాలా గర్వకారణము, సంతోషం. ప్రజలు చేనేత వర్గాలు అందరూ కూడా సంతోషపడుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చేనేతల పట్ల ఎనలేని ప్రేమ చూపిస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా లోకేష్ గారు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గానికి మరి అధికారంలో ఉండా లేకపోయినా కూడా ఆయన చేనేతల పట్ల ఎనలేని ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే చేనేతలని ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, వారిని ఆర్థికంగా బలోపేతం చేసేదానికి, చేనేత కార్మికులు వేతనాలు మెరుగుపడిగే పడేదానికి, నూతన డిజైన్లు నేర్పించేదానికి ఆయన అధికారంలో లేకపోయినా కూడా మంగళగిరి ప్రాంతంలో ఆటో నగర్లో ఒక వ్యూవర్శాలను ఏర్పాటు చేసి జాకార్డు మొగ్గాల్ని పెట్టి అక్కడ ట్రైనింగ్ ఇప్పించి వస్త్రాలని మరి తయారు చేపించి మరి టాటా కంపెనీలు, అనేక రిలయన్స్ కంపెనీలు, అనేక కంపెనీలకి మరి సప్లై చేసే విధంగా మరి తీర్చిదిద్దటం కూడా జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా మంగళగిరిలో చేనేత తర్వాత స్వర్ణకారులు వృత్తి పద్మశాలి వర్గాలకు సంబంధించినటువంటి వారు ఎక్కువ దాదాపు మొత్తంగా దాదాపు పద్మశాలీలే ఈ చేనేత తర్వాత స్వర్ణకారుల వృత్తిలో ఉన్నారు. స్వర్ణకారులకు కూడా మరి అనేక రకాలుగా చేదోడు వాదోడుగా వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి నారా లోకేష్ గారు చొరవతో స్వర్ణకారుల కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి మంగళగిరి ప్రాంతంలో నియోజకవర్గంలో మంగళగిరి ప్రాంతంలో దాదాపు అరవై ఎకరాలతో స్వర్ణకారుల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందించే దానికోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్వర్ణకారుల అభివృద్ధిలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మరి స్వర్ణకార ఒక హబ్బుగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దేదానికి వీళ్ళు ఎక్కడికో వెళ్ళి వీరు తయారు చేసినటువంటి వస్తువుల్ని వివిధ ప్రాంతాల్లో ఈరోజు అమ్ముకుంటా ఉన్నారు. వారికి ఇంకా మెరుగైన డిజైన్లు అవన్నీ కూడా ట్రైనింగ్ ఇప్పించి వివిధ పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ ప్రాంతానికి వచ్చి మరి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మాల్స్, స్వర్ణకారులు, జ్యువెలరీ షాపులు యజమానులు ఈ ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేసే విధంగా అనేక కంపెనీలతో ఆయన మాట్లాడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వారు ఎంతో దూరదృష్టితో ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా మంగళగిరి ప్రాంతాన్ని ఒక మెచ్చుకునే విధంగా అందరూ కూడా ఈ మంగళగిరి ప్రాంతాన్ని చూసి ఈ ఇదే విధంగా అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఈ ప్రాంతానికి వచ్చి మోడల్గా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపించి ఈ నియోజకవర్గాన్ని ఇతర దేశాల్లో, ఇతర ఇతర ప్రాంతాల్లో ఈ దేశంలోనే మరి ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని చూసి ఈ మోడల్ సిటీగా తయారు చేసి దేశానికి ఆదర్శవంతంగా ఉండేదానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మంగళగిరి నియోజకవర్గంలో మరి గతంలో నారా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ట్వంటీ ట్వంటీ ఉమ్మడి రాష్ట్రంలో విజన్ ట్వంటీ ట్వంటీ అని దాన్ని పెట్టి ఉమ్మడి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయటం జరిగిందో, IT రంగం కానీ వివిధ పరిశ్రమల్ని తీసుకొచ్చి ఈ ఈ ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఎంత అభివృద్ధి చెందిందో మరి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ మంగళగిరి ప్రాంతం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు, మరి కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రంలో గతంలో పరిపాలించినటువంటి నాయకులు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం జరిగింది. అన్ని విధాల మరి ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి లేకుండా చేయటం జరిగింది. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరిగి జరుగుతూ ఉన్నది. అనేక పరిశ్రమలు వివిధ దేశాల నుంచి అనేక కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి. దానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇటు మరి మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి ఇటు మోడీ గారు సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ రాజధానిని మరి అభివృద్ధి పదంలో నడిపించేదానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎనలేని కృషి చేయటం, ఆయన ఎంతో శ్రమ పడతాం మనం చూస్తూ ఉన్నాం. ఆయన తపన, ఆలోచన అన్నీ కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం, అదేవిధంగా ఈ మంగళగిరిలో ఉన్నటువంటి మా యువ నాయకుడు మరి మంగళగిరి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత వర్గాలు కానీ, వివిధ వృత్తులకు సంబంధించినటువంటి వృత్తిదారులు కానివ్వండి, చేతి వృత్తులకు సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వారి పాదయాత్రలో పర్యటన చేసి అనేక రకాలైనటువంటి ప్రజల్ని కలిసి వారి యొక్క సమస్యలను తెలుసుకొని ఈరోజు ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు దాదాపు అయింది. ఈ తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో చాలా పెను మార్పులు వచ్చినాయి. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందటానికి మనం చూడబోతున్నాము. ఇవన్నీ కూడా వారికి మనకి ఇటు కూటమి ప్రభుత్వానికి అన్ని విధాల సహాయ సహకారాలు ప్రజలు కూడా మనందరం కూడా కార్య తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉండి ఈ రాష్ట్రాన్ని మనం అందరం కూడా మరి అభివృద్ధి పదంలో నడిపించుకునే దానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించుకోవాలి. ఈ రాష్ట్రంలో మరి విద్యా ప్రమాణాలు చూస్తే ఈ రాష్ట్రం మన అమరావతి ప్రాంతంలో ఎస్ఆర్ఎం కాలేజీ కానివ్వండి, విట్ కాలేజీ యూనివర్సిటీ కానివ్వండి, మరి అమృత యూనివర్సిటీ కానివ్వండి, ఇంటర్నేషనల్ బా ప్రపంచంలో ఎక్కడ మెరుగైన యూనివర్సిటీలు ఉన్నాయో ఆ యూనివర్సిటీలు అన్నీ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలోకి తీసుకొచ్చి పెట్టాలనేది సంకల్పం మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా మరి మంత్రివర్గ సహచరులకి, అదే కూటమి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో మరి అభివృద్ధి చెందేదానికి మరి ఆయన కృషికి చాలా అభినందనీయం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉండా.